గుంటూరు నల్లపాడు రోడ్డులో ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి జరగనున్న సరస్ ప్రదర్శన ప్రాంగణాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పరిశీలించారు. వివిధ రాష్ట్రాలకు చెందిన పలు డ్వాక్రా గ్రూపులు, బృందాలు వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ ని మంత్రి సందర్శించారు. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. ఇతర రాష్ట్రాల ఉత్పత్తులు ఈ ప్రదర్శన ద్వారా మన ప్రజలకు పరిచయం అవుతాయన్నారు.
బాగుంటాయి సార్, కూలింగ్ బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. అట్లా అబద్ధం.
ఎవరు అడిగినా మీరు కొండపల్లి ఊరని అడిగేవారు నన్ను. నా పేరు చెప్తే బొమ్మలు ఇంకా
రకాలు చేస్తున్నాం. శ్రీమంతమని, పాపకి ఓణీలు పంచమని, అన్నప్రాసన, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అన్ని.
అవబోతున్నటువంటి సరస్ వేదికకి రావడం జరిగింది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు ఈ సరస్ ఈవెంట్ని ఇనాగ్రేట్ చేయడానికి రాబోతున్నారు. అయితే ఈవెంట్ సరస్ అనే ఈవెంట్ జనరల్గా ఆల్ ఇండియా డ్వాక్రా బజార్. ఇది ముఖ్యంగా మన గ్రామీణ మహిళలు ఎవరైతే ఉన్నారో, ఎస్హెచ్జి ఉమెన్ ఎవరైతే ఉన్నారో, డ్వాక్రా ఉమెన్ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకున్నటువంటి ప్రొడ్యూస్ అంతా కూడా, అంటే ఏ ప్రొడ్యూస్ అయినా అవ్వచ్చు, వాళ్ళు అనేకమైనటువంటి మైక్రో ఇండస్ట్రీస్ మన రాష్ట్రంలోనే అలాగే ఇతర రాష్ట్రాల్లో ఎస్హెచ్జి ఉమెన్ కలిసి చేస్తా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ ప్రొడ్యూస్ అంతా కూడా ఈ ఆల్ ఇండియా డ్వాక్రా బజార్ సరస్ ఏదైతే ఈవెంట్ ఉందో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి ప్రజానికానికి అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ఈవెంట్ వాళ్ళకు మంచి అవకాశం, ఎందుకంటే వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా అంటే ఇక్కడ అమ్ముకోవడానికి, అలాగే ఆ ప్రొడ్యూస్ అంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రొడ్యూస్ కానీ మన మన మహిళలు, గ్రామీణ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఆర్ట్ వర్క్ కానీ ప్రొడ్యూస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజానికానికి తెలియజేయడానికి ఒక అవకాశం ఉంటుంది.
ఈ ర- ఈ సంవత్సరంలో ఇది మూడో సరస్ ఈవెంట్. మొదటిగా విజయనగరంలో చేయడం జరిగింది. ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. సుమారు పది రోజుల కాలంలోనే మహిళలు పన్నెండు కోట్ల టర్న్ ఓవర్ చేసి వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా లోకల్గా ఉన్నటువంటి ప్రజానీకానికి అందించేలా చేయడం జరిగింది. మరి అలాగే విశాఖపట్నంలో మన డిసెంబర్ పదిహేను పన్నెండు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు చేయడం జరిగింది. అక్కడ కూడా ఒక గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే కేవలం పన్నెండు పదమూడు రోజుల్లోనే ఇరవై కోట్లు పైబడి వాళ్ళ మహిళలందరూ కూడా టర్న్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా చాలా లోకలైజ్డ్ రూరల్ ప్రాంతంలో మనకి నగరాల్లో.